వికారాబాద్ శివారెడ్డిపేట మైనార్టీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ పీఈటిపై చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘ నాయకులు డిమాండ్ వికారాబాద్ లోని హైదరాబాద్ రోడ్డు మార్గంలో ఉన్న శివారెడ్డిపేట దగ్గరలో ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా ఉన్న తెలంగాణ మైనారిటీ గురుకుల పాఠశాలలో ఉపాధ్యాయుల వల్ల పీఈటీ ఇష్టం వచ్చినట్టుగా విద్యార్థులను కొట్టడంతో హాస్టల్ కు చేరుకున్న విద్యార్థుల మా పిల్లలను ఇష్టం వచ్చినట్లు అల్యూమినియం రాడ్తో కొట్టడంతో మా పిల్లలు భయంతో బయటికి వచ్చారు అది గమనించిన హాస్టల్ నర్సు మాకు సమాచారం ఇవ్వడంతో హాస్టల్ దగ్గరకు వచ్చి అడిగితే ఎవరూ కూడా సమాధానం చెప్పకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు మీ పిల్లలను ఇక్కడ చదివించడం ఇష్టం లేకపోతే కార్పొరేట్ స్కూల్లో చదివించమని చెప్పడం ఏంది అని విద్యార్థుల ప్రశ్నించారు మైనార్టీ గురుకుల పాఠశాల సస్పెండ్ చేయాలని విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు దీనిపై కలెక్టర్ వెంటనే స్పందించి ఇలాంటి టీచర్లపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు గతంలో మైనార్టీ గర్ల్స్ స్కూల్లో ఇలాంటి సంఘటన జరిగినా పట్టించుకోని అధికారులు అది మరొక ముందే పక్కనే ఉన్న బాయ్స్ హై స్కూల్లో మరో సంఘటన జరిగినా ఇప్పుడైనా అధికారులు స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాల నాయకులు తల్లిదండ్రులు డిమాండ్ చేశారు మాది నుంచి లెటర్ వచ్చింది అంటే మీ పిల్లడిని మనం తప్పు చేసిన మేము తప్పు చేసినా ఏం రుజువు లేదా తప్పు చేసిండే ఏ పిల్లాడు చేసిండని లేదు మా పిల్లడు కాదు బయట పిల్లడినాడు కానీ ఏ పిల్లాడు చేసినా లేదు ఇద్దరు పిల్లలు బయటికి వెళ్ళిపోయారు ఇద్దరు మళ్ళీ మేము ప్రిన్సిపాల్ని అడిగితే ప్రిన్సిపల్ లీవ్లో ఉంది మీరు ప్రిష్ సార్ మళ్ళీ మనం అడిగినా మీరు సార్ అదే నైట్ అడిగినాడు మళ్ళీ ఇక బయట కొట్టిన మనం చెప్పలేదు అంటే ఇట్లా మీ ప్రాసెస్ రోజు మధ్య అని చెప్పలేదు బయటకి వెళ్ళిపోయిన కారణం ఒకటి చెప్తుండే వాళ్ళు అదే ఇష్యూ చేసేవాళ్ళు దాన్ని లేవని పిల్లలు కొట్టిందని తర్వాత తెలిసింది మాకు పిల్లలు మరి మీరేమంటున్నారు మేము దీనిపైన కలెక్టర్ చర్య తీసుకోవాలని కలెక్టర్కు వినిపిస్తుంది మా అబ్బాయివి కార్గ్యా అబ్బాయి సిక్స్త్ క్లాస్లో చదువుతున్నాడు మొన్న పిల్లల్ని పిల్లల్ని క్యా క్యాజువల్గా డార్మెట్లో ఆడుకుంటున్నందుకు ఈ పిల్లలు అనేటువంటి కారణం లేకుండా తెలియకుండా కానీ పీటీ సారు ఆ ఉండేటువంటి అల్యూమినియం రాడ్తో కుట్టడం జరిగింది ఆ విషయం కాస్త పిల్లలు చెప్పిండ్రు ఆ విషయాన్ని ఆ పిల్లలు ఆ దెబ్బలకు భయపడి వారు కాస్త ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోవడం జరిగింది వెళ్ళిపోయిన విషయాన్ని కూడా వాళ్ళు ఎవరు చెప్పలేదు ఆ నర్సు మేడం ఎన్టీఆర్ చూడవసారిలో ఉన్నందుకు ఆమె కనిపిస్తే ఆ పిల్లల్ని తీసుకొని వచ్చింది ఒకవేళ నర్స్ మేడం ఆ సమయంలో లేకపోతే ఆ పిల్లల రెస్పాన్సిబిలిటీ ఎట్లా ఇంత ఇన్నిసార్లు ఇంటి స్కూల్లో ఈ విధంగా జరుగుతున్నా కానీ ఇంతవరకు ఎవరు చర్యలు తీసుకున్నది దాకా ఎక్కడ కనిపించట్లేదు మళ్ళీ ఆ కొట్టినటువంటి విషయాన్ని మభ్యపెట్టి ఈ పేరెంట్తోని ఆ జీవన్ వాళ్ళ నాన్నగారితో ఏమని రాయించుకున్నారంటే మీ అబ్బాయి వెళ్ళిపోయినందు ఇంకొకసారి ఆ అబ్బాయి వెళ్ళిపోతే మాకు రెస్పాన్సిబిలిటీ లేదు అని రాయించుకున్నారు తప్పించి ఆ ఎందుకు వెళ్ళిపోయిండు అనేటువంటి కారణం మాత్రం వాళ్ళు చెప్పట్లేదు ఆ అబ్బాయి దెబ్బలకు తాళలేక ఆ దెబ్బలు భరించలేక మాత్రం పారిపోయిండు ఆ విషయాన్ని ఇంతకుముందు అబ్బాయిని అడిగినప్పుడు కూడా అదే విషయం చెప్పిండు మేము ఆ ప్రిన్సిపల్ ఆ పీసార్ కొట్టడం వల్ల ఆ దెబ్బలు ఇంకా బాగకూడదు అని చెప్పి భయమై మేము వెళ్ళిపోయినా ఆ ఇంకోతను కూడా అందుకోసం వెళ్ళిపోయిండు అని చెప్పడం జరిగింది మా అబ్బాయిని కూడా అనవసరంగా కుట్టిండు ప్రిన్సిపల్ సార్ని అడిగితేనేమో మీరు ఈ స్కూల్ కాలం ఈ స్కూల్ కాకపోతే కార్పొరేట్లో జేంజ్ చేసుకోండి అని మాట్లాడుతున్నాడు కార్పొరేట్లో జేంజ్ చేసుకునేది ఉంటే ఈ స్కూల్ ఎందుకు ప్రిన్సిపాల్ ఎందుకు ఈ యొక్క ఎడ్యుకేషన్ ఎందుకు మరి ఈ స్కూల్లో ఉండొద్దు అని ప్రిన్సిపాల్ సార్ కనుక లేదా నర్స్ మేడం కనుక మేడం మాట్లాడింది కదా రిటర్న్గా రాసిస్తే మేము వేరే స్కూల్ చేసుకుంటాం మేము కలెక్టర్ దగ్గర దాకా ఈ విషయాన్ని తీసుకెళ్తాం కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లిన తర్వాత కలెక్టర్ గారి చర్యలు బట్టి నేను చెప్తాం రోజుల క్రితం ఇక్కడ మైనార్టీ రెసిడెన్షియల్ హాస్టల్లో బా పిల్లలు పిల్లలు కొట్లాడరు అని చెప్పేసి ఇక్కడ ఉన్న సార్ గారు విద్యార్థులను ఒక ఐదు మందిని ఇన్పర్ ఆడితో కొట్టడం వల్ల వాళ్ళు తీవ్ర గాయాలయ్యి లేకపోతే వాళ్ళకి ఇబ్బంది అయ్యి భయభ్రాంతులకు గురయ్యి వాళ్ళు ఇక్కడ హాస్టల్ నుంచి బయటికి వెళ్ళిపోవడం జరిగింది వాళ్ళు వెళ్ళిపోయినా వీళ్ళకు ప్రిన్సిపాల్కు వార్డెన్కు పీటీకి ఎవరికీ ఎలాంటి సమాచారం లేదు అసలు ఇన్ఫర్మేషన్ ఉన్నారా లేదా అనే విషయం కూడా తెలియదు ఏదో ఒక నర్సు మేడం ఇక్కడ పనిచేసే నర్సు డ్యూటీకి వచ్చేటప్పుడు వాళ్ళు దారిలో కనిపిస్తే వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి పేరెంట్స్ని పిలిపించడం జరిగింది అదేవిధంగా పిలిపించి ఎందుకు పోయారు అని పిల్లల్ని అడగడం మర్చి వీళ్ళు ఏం చేశారు మళ్ళీ తల్లిదండ్రుల నుంచి ఒక లెటర్ రాసుకున్నారు ఏంది పిల్లలు మీ పిల్లగాడు మళ్ళీ ఒకసారి బయటకు పోతే మా మా బాధ్యత కాదు మీ బాధ్యత మాకు సంబంధం లేదు అనేటట్లు వీళ్ళు వ్యవహరించడం చాలా విడ్డూరమైన విషయం కాబట్టి వీళ్ళు ఏదైతే పీటీ సార్ ఏదో పిల్లల మీద కొట్టి కొట్టి అన్న ఇబ్బంది పెట్టిండో అటువంటి సస్పెండ్ చేయాలి అదేవిధంగా వార్డేను స ప్రిన్సిపల్ పై చర్యలు తీసుకోవాలి ఇలాంటి సంఘటనలు వికారాబాద్లో ఇది ఒక్కటే కాదు ఇటీవల కాలంలో మైనార్టీ రెసిడెన్షియల్ బాలికల కళ పాఠశాలలో కూడా ఇదే విధంగా ఇద్దరు బాలికలు బయటకు వెళ్ళి బయట కనిపించడం జరిగింది వారికి బయటికి వెళ్ళిన తర్వాత ఏదైనా యాక్సిడెంట్ అయినా లేదంటే ఇతర ఇబ్బందులైనా ఎవరైనా ఇబ్బంది పెట్టినా చాలా ఘోరం పరిస్థితి ఉంటుంది పిల్లలు అదేవిధంగా తల్లిదండ్రులు ఇబ్బంది పడాల్సి వస్తుంది కాబట్టి ప్రభుత్వ అధికారులు ఇలాంటి హాస్టల్లలో జరుగుతున్న సంఘటనలపైన వెంటనే చర్యలు తీసుకోవాలి ప్రిన్సిపాల్ను వార్డెన్ పైన చర్యలు తీసుకొని ఎవరైతే కొట్టారో వాళ్ళని బాధ్యులు చేస్తూ వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము ఈరోజు ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి హాస్టళ్లలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి పిల్లలకు సరైన ఆహారం అందిస్తుందా లేదా వాటిని సరిగ్గా వ్యవహరిస్తుందా లేదా ప్రిన్సిపల్ సరిగ్గా అన్ని విధాలుగా చూసుకుంటురా లేదా అనేది పర్యవేక్షణ కొలువైంది కాబట్టి వెంటనే ఇలాంటి రెసిడెన్షియల్ హాస్టళ్ళు స్కూళ్ళు పర్యవేక్షణ కలెక్టర్ గారు స్వయంగా చూడాలి అప్పుడే ఇలాంటి ప్రభుత్వ విద్య అనేది అవుతుంది లేకుంటే ప్రభుత్వ విద్య పేదవాళ్లకు అందకుండా నిర్వీర్యం అవుతున్న పరిస్థితి నెలకొంది కాబట్టి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తుంది ఏంటంటే ప్రభుత్వ హాస్టళ్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాలి అదేవిధంగా ఈరోజు విద్యార్థులను కొట్టి హింసించిన పీటీని అదేవిధంగా వార్డెన్ను ప్రిన్సిపల్ను సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం